శ్రీశైలంకు పాదయాత్ర ప్రారంభించిన శివస్వాములు. తాండూరు పట్టణంలోని శ్రీ కోటేశ్వర దేవాలయం నుంచి మంగళవారం సుమారు 50 మంది శివస్వాములు శ్రీశైలంకు పాదయాత్రకు బయలుదేరారు. కోటేశ్వర శివస్వాముల బృందం ఆధ్వర్యంలో ఈ పాదయాత్ర కొనసాగుతుందని, 8 రోజుల పాటు ఈ పాదయాత్ర శ్రీశైలంకు చేరుకుంటుందని శివస్వాములు తెలిపారు. శివస్వాములను పూజిస్తూ శివారాధన చేస్తున్న పాత తాండూరు వాసులకు, అదేవిధంగా మాకు అన్ని విధాలుగా సహాయపడుతున్న స్వాములకు శివస్వాములు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. తాండూరు ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి నిత్యం ప్రార్థిస్తున్నట్లుగా తెలిపారు.
పాదం పాదం మల్లన్న పాదం, పాదం పాదం మల్లన్న పాదం.
అది కాదు, ఆ సాప పక్కల, సాప బ్యాగ్ పక్కల.
కోటేశ్వర శివసాముల బృందం నుంచి ప్రతి సంవత్సరం పాదయాత్ర చేస్తున్నాము. అధిక సంఖ్యలో పాల్గొని భక్తాదులు గిట్ట మాకు విజయవంతం చేస్తున్నారు. మేము గిట్ట పాదయాత్ర ప్రతి సంవత్సరం విజయవంతం చేసి శివసాములం గురుసాముల ఆశీర్వాదంతో పెద్ద ఎత్తున ప్రతిసారి సాములు పెద్ద ఎత్తున గిట పాదయాత్ర బయలుదేరుతుంది కోటేశ్వర బృందం నుంచి. ఆ కోటేశ్వర ఆశీర్వాదం ఈ పాతాండ్రు తాండ్రుల శివసాములది, మన సాములది గిట సివిల్ సాముల ఆశీర్వాదం మాకు ఎల్లప్పుడూ ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం.
ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు వేస్తాం పాదయాత్రలో?
ఇప్పటికీ
ఈ ఆశ్రమంకి వెళ్ళి మొత్తం ఎంతమంది స్వాములు వెళ్తారు?
ఈ ఆశ్రమంకి నుంచి 40 నుంచి 50 సాములు నడిమితలో అవుతున్నాం స్వామి.
ఇది మీ పాదయాత్ర ఎన్ని రోజులు పడుతుంది స్వామి?
ఇది 5 దినాలు సగం 6 దినాల లోపల పాదయాత్ర వేస్తాం సార్.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.